ఏమంటున్నా అంటే రేవంత్ రెడ్డి గారిని, గౌరవనీయుల రాష్ట్ర ముఖ్యమంత్రిని, రెండు లక్షలు తీసుకోమన్నాడు. ఆయనే చెప్పిండు రుణమాఫీ తీసుకోమని చెప్పి తీసుకోమన్నాడు.
ఉరికిపోయి తీసుకోమన్నాడు. ఉరికిపోయి తీసుకున్నాడా?
నేను కరెక్ట్ రెండు లక్షలు తీసుకున్నా, ఒక రూపాయి కూడా ఎక్కువ తీసుకోలే.
హ్మ్. హ్మ్.
ఇంట్రెస్ట్ పెరిగింది, దానికి నేనే నేను బాధున్నా. ఇంట్రెస్ట్ నేను కట్టుకుంటా, రెండు లక్షలు అయితే ఆయన మాఫ్ చేయాలి కదా.
హ్మ్.
నేను ముఖ్యమంత్రి గారిని నా ఈ సభాముఖంగా అడిగేది అంటే అదే, నువ్వు రెండు లక్షలు సరే రెండు లక్షలు అని మాట తప్పినావు, రెండు లక్షల కంటే దాటిన వాళ్ళది కూడా కడతాను, నువ్వు మాట ఇచ్చినావు
హ్మ్. రెండు లక్షల పైన ఎంత ఉంటే మీరు కట్టుకుంటే రెండు లక్షలు మేము చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ చెప్తుంది.
చేస్తామని చెప్పిండు. ఇప్పుడు ఏమంటుండంటే నేను రెండు లక్షల వరకే మాట ఇచ్చినా అని అంటుండు.
హ్మ్. హ్మ్.
సరే రెండు లక్షల వరకు మాట ఇచ్చినావు, నువ్వు రెండు లక్షలు తీసుకున్న వాళ్ళు కూడా చేస్తలేవు కదా నువ్వు.
హ్మ్.
ఇంట్రెస్ట్ ఒక మూడు నాలుగు వేలు పెరిగింది, వంద రూపాయలు పెరిగిన వాళ్ళు కూడా ఉన్నారు ఇంట్రెస్ట్. రెండు లక్షల కంటే వంద రూపాయలు పెరిగిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా కాలేదు. మరి దీన్ని ఏమంటాడు మరి ముఖ్యమంత్రి గారు?
హ్మ్. హ్మ్.
నేను కోరుకునేది అదే. ఇప్పుడు ఏమంటే రెండు లక్షలు మాట ఇచ్చినావు, రెండు లక్షల వరకు ప్రతి ఒక్కరికి చెయ్యి.
ఎంతమంది ఉన్నారు ఇట్లా మీ ఊర్లో?
ఎన్నో సగం కూడా కాలేదు, ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాలేదు.
హ్మ్.
ఇంకా సగం మంది అట్లనే ఉన్నారు, టోటల్గా అట్లనే ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు అదే ఇప్పుడు ఆయన రెండు లక్షలు వేయాలనుకోడు, ప్రతి ఒక్కరికి వేసిండు కదా, వేసిన వాళ్ళకి వేసిండు కదా. అదే లక్ష లక్ష అందరికీ వేస్తే అందరు తృప్తితో ఉంటారు కదా.
హ్మ్.
ఒకరికి పక్కన వాళ్ళకి వచ్చి మనకు రాకపోతే మనకి ఎంత బాధ అనిపిస్తుంది?
హ్మ్.
నేను అడిగేది ఇదే. ఇప్పుడు సరే ఇప్పుడు నువ్వు పింఛన్ పెంచుతావు అవన్నీ సరే, ఇప్పుడు నువ్వు రైతు రుణమాఫీ అని చెప్పి రైతులను ఆశ పెట్టి నువ్వు ఓట్లు వేయించుకున్నావు.
హ్మ్.
చాలా పెద్ద మైనస్ పాయింట్ ఇప్పుడు రైతు రుణమాఫీ.
హ్మ్.
ఇప్పుడు మాట తప్పిండు. మరి మనం ఏం చేయాలి, ఏం చేస్తాం?
రైతు రుణమాఫీ మైనస్ అని నువ్వంటున్నావు. పదిహేడు వేల కోట్లతోని దేశంలో ఒక్క రాష్ట్రం ఫస్ట్ రాష్ట్రం మేమే చేసినాం ఇంత పెద్ద మొత్తంలో అంటారు.
పదిహేడు వేల కోట్లు అవుతుంది, ఎన్ని కోట్లన్నా అవుతుంది దాన్ని. కానీ నువ్వు మాట ఇచ్చినావు కదా, పదిహేడు వేల కోట్లు అని నువ్వు ఎట్లా అంటున్నావు? నువ్వు పది మాట ఇచ్చిన కాడికి నువ్వు ఇరవై ఒక వేల కోట్లు అంటావు, పదిహేడు వేల కోట్లు అంటున్నావు నువ్వు. సరే, కానీ మాట ఇచ్చిన కాడికి అయితే చేయాలి కదా.
హ్మ్.
నేను అనేది అది ప చేయలేదు.
ఇప్పుడు ఇచ్చిన మాట ప్రకారం చేయలేదా మరి?
ఇప్పుడు నేను రండి ఊర్లకి రండి మీరు, నేను ఎంతమంది మా కాలనీకి రండి. ఇప్పుడు యాదవనగర్ కాలనీ ఇప్పుడు షాబాద్లో స ఎవరికి ఒక్కరికి ఒక నలుగురికి అయింది, యాభై మంది ఉంటే ఒక నలుగురికి అయింది.
హ్మ్.
అలా లక్ష లోపు ఉన్న వాళ్ళకి మాత్రం రెండు లక్షలు ఉన్న వాళ్ళు దాటిన వాళ్ళకి కాలేదు, రెండు లక్షలు ఉన్న వాళ్ళకి కూడా కాలేదు ఇంతవరకు.
హ్మ్. కలిసిరా మరి కాంగ్రెస్ లీడర్ని కలిసిరా? ఏమంటారు మీ కాంగ్రెస్ లీడర్లు?
ఎవరు ఈ లోకల్ లీడర్? ఇప్పుడు మేము ఏడు పోతాం, ఏ ఏవోనా కర్షత్ పరిషత్ ఆఫీస్కి పోతాం, బ్యాంకు పోతాం, వీళ్ళ దగ్గరికి పోతాం.
హ్మ్.
మాకు ఏ లీడర్ దగ్గరికి పోతే ఏ లీడర్ ఏం చేస్తాడని చెప్పి ఎవరేం చేయరు, మాకు సంబంధం లేదు, అక్కడ నుంచి మాకు ఆర్డర్స్ లేవంటారు.
హ్మ్.
ఇప్పుడు ఏఓనా ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి పోతే మాకు సంబంధం లేదంటాడు.
హ్మ్. హ్మ్.
మేము ఏం చేయలేకపోతాం.
అంటే ఏంది టెక్నికల్ ఇష్యూసా? ఎందుకు కాలేదు?
టెక్నికల్ ఇష్యూ కాదు, క్లియర్ ఉంది.
హ్మ్.
టెక్నికల్ ఇష్యూ అనే ప్రాబ్లమే లేదు అసలు. టెక్నికల్ ఇష్యూ ఎందుకు వస్తుంది?
మరి ఎందుకు?
ఇప్పుడు రైతు బంధు చేస్తుండు, పైసలు బడ్జెట్ లేదనే చెప్తుండు కదా, క్లియర్గా చెప్తుండు కదా, బడ్జెట్ లేదని ఆయన నోటుకుంటే ఆయన చెప్తుండు.
మరి పైసలు లేకనా? మరి ఎందుకు? హ్మ్.
కానీ మాట ఇచ్చేది లేకుండే. మరి మాట ఇచ్చినప్పుడు రైతులను అందరినీ సమన్యాయం అని చూడాలి, లక్ష లక్ష అందరికీ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక లక్ష లక్ష యాభై వేలే నువ్వు ఎవరేమంటలేరు, నువ్వు యాభై యాభై తల అందరికీ యాభై యాభై నువ్వు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఒక సగం మందికి వేసి సగం మందికి వేయకపోతే మేము రైతులం కాదా? మేము ఎంత ఉంది, నాలుగు ఎకరాల పొలం ఉంది మాకు, రెండు లక్షలు తీసుకోవచ్చు మా అంటే మాకు, మేము కూడా రైతులమే కదా.
హ్మ్. ఏమనుకుంటారు ఊర్లో మరి కొందరికి కొందరికి కాకపోతే?
ఏమో మైనస్ టోటల్ అసలు ఏమి కూడా అసలు పాలన బాగాలేదంటారు.
హ్మ్.
నేను కూడా ఇంతకుముందు రేవంత్ రెడ్డి సరే రాని అని నేను కూడా అనుకున్న వ్యక్తినే, రెండుసార్లు కేసీఆర్ చేసిన గారు రాని అని అనుకున్న వ్యక్తినే.
హ్మ్.
కానీ ఈరోజు మాత్రం రేవంత్ రెడ్డి ఏ ఎవరు పోయినా కానీ ఏం పాలన ఏం పాలన ఇదే ఇదే అంటారు మొత్తం టోటల్గా రేవంత్ రెడ్డి మీద.
హ్మ్. ఎందుకు మరి ప్రజాపాలన ఇందిరమ్మ పాలన మస్తున్నాయి అంటారు వాళ్ళు.
ఏం ప్రజాపాలన అన్న, ఏం పాలన చేసిండు? రైతు బంధు ఎగ్గొట్టేమన్నా ఒకసారి వేసిండు వచ్చిన కొత్తలా, మళ్ళీ మొన్న రైతు బంధు లేదు, ఇప్పుడు మళ్ళీ రైతు బంధు వచ్చే టైం అయింది.
హ్మ్.
ఏది రైతు బంధు ఏది?
హ్మ్.
ఇరవై సంక్రాంతి అన్నాడు, సంక్రాంతి తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇరవై ఆరు తారీఖు అంటుండు, ఇరవై ఆరు తర్వాత కూడా మళ్ళీ ఎప్పుడు వేసేది తెలియదు మనకు, అంత మోసం.
హ్మ్.
ఎట్లా చేయాలి మరి? ఇక మనం ఏం చేస్తాం ఇటు? ఇక సరే ఇప్పుడు ఏం చేస్తారో ఇక వాళ్ళకే తెలియాలి. ఇక ప్రజలు మాత్రం మోసం చేసిండు.
అంటే మరి రైతులంతా సంతోషంగా ఉన్నారు. మన రైతు పండుగలు కూడా చేసారు కదా మన సంవత్సరం ఏడాది పాలన సందర్భంగా.
ఎవరు చేసుకురన్నా, చేసుకున్న వాళ్ళు ఎవరు?
లేరా మీరు? ఆరో రైతులు
మేము లేము.
లీడర్లు లీడర్లే ఉన్నారు, లీడర్లే సంతోషపడ్డారు.
వచ్చిన వాళ్ళు ఎవరు చేసుకురో మాకైతే తెలియదు. మా రైతు పండుగ లేదు, ఏది లేదు. వచ్చిన వాళ్ళు ఎవరు చేసుకురో మాకు మేము అసలు రైతు పండుగ కూడా పోలే.
మీ ఊర్లో వేయలేదా? మీ ఊర్లో వేయలేదా?
చేసిర్రు చేసిరంట. వచ్చిన వాళ్ళు ఎవరైనా పోవచ్చు, నలుగురు పోవచ్చు అంతే. మీతో అంతా ఎవరు పోయారు? కాని వాళ్ళు ఎవరు పోలే, పండుగ కోలే, ఏది అనుకోలే, ఏది లేదు, ఏది కరెక్ట్ లేదు.
ఏ ఒక్కటి కూడా పాస్ కాలేదు, అన్నిట్లో ప్రతి అన్నిట్లో ఫెయిల్ అయిపోయింది.
మేము మాట్లాడేది మాత్రం అది.
ఒక్క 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 దాంట్లో కూడా ప్రభుత్వము కరెక్ట్ లేదు. రైతులు ముసలోళ్ళు అన్నారు, ముసలోళ్ళకి నాలుగు వేలు అన్నారు, నాలుగు వేలు లేవు, రెండు వేలు లేవు, ఏవి లేవు. ఇండ్లు అన్నారు, ఇండ్లు ఎవరికి వచ్చి ఇండ్లు ఎవరికి రాలేవు. ఇవి ఇప్పుడు లక్షల లక్షలు అన్నారు, అవి లేవు, ఇవి లేవు. ఎన్ని ప్రతి ఒక్క దాంట్లో ఫెయిల్ అయిపోయింది గవర్నమెంట్. ఏ ఒక్క దాంట్లో కూడా పాస్ అయింది అన్నట్టు లేదు. దేంట్లో ఉంది చెప్పండి?
మా ద్వారా మీరు రేవంత్ రెడ్డి దాకా పోవాలన్న ఈ వీడియో మా ద్వారా మేము ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం.
ఏం లేదు.
ధర్నా అంటే
మన బోనస్ అంటే మన వ్యవసాయ శాఖ మంత్రి అన్నాడు, బోనస్ పైసలే చాలా ఎక్కువ వస్తున్నాయి రైతు భరోసా కంటే, దీనికే కావాలని చెప్పేసి చాలా మంది రైతులు అడుగుతున్నారు. మాకు రైతు భరోసా వద్దు, బోనస్ పైసలే ఎక్కువ వస్తున్నాయి, బోనస్ వేయరు అని చెప్పి అడుగుతున్నారు. మీరు ఇట్లా ఏమన్నా అడిగిర్రా?
మేము బోనస్ మేము కూడా వర్షం వేసినాం, అంతో ఇంతో మా దాన్న కూడా వేసిర్రు. ఆ మార్కెట్ తెరిచే వరకు మొత్తం మిల్లులో కానీ రైస్ మిల్లులో కానీ లేకపోతే మార్కెట్ కానీ అందరూ అమ్ముకురు. ఆయన లాస్ట్ మూమెంట్లో తెరిచిండు, ఎవరికి ఏ నలుగురికి ఇచ్చిండో బోనస్ అంతే నాకు తెలిసిన కాడికి. వడ్లు సీజన్ వచ్చినప్పుడు మార్కెట్ తెరవాలి కదా, వడ్లు సీజన్ అయిపోయినాక తెరిస్తే రైతులు ఇంట్లో పోసి పెట్టుకుంటారా వడ్లు? ఇప్పుడు ఇంట్లో అయితే పోసి పెట్టుకోరు కదా వాళ్ళు. ఏరుగా ఆరుగాలం కష్టపడి పెట్టుబడి పెట్టి తెచ్చినోనికి ఇవ్వాలి, మళ్ళీ అప్పులకు కట్టాలి. అమ్ముకురు, ముందుకు ముందే అమ్ముకురు. ఏ నలుగురికి ఇచ్చిండో ఇయ్యలేడో అది కూడా తెలియదు. వచ్చిన వాళ్ళు ఎవరో ఏదో టీవీ న్యూస్లలో నిన్న నేను మా తానైతే ఎవరు వినలేదు, న్యూస్లలో నిన్న మాకు వచ్చింది బోనస్ అని న్యూస్లలో నలుగురు చెప్తారు అంతే. కానీ ఎవరికి ప్రాధ వచ్చి ప్రాపర్గా చూస్తే మాత్రం ఎవరికి బో అసలు ఇయ్యలేరు, మార్కెట్కి ఎవరు ఇయ్యలేరు గవర్నమెంట్కు.
మరి రైతు భరోసా కంటే సన్న వాటికి పైసలు ఎక్కువ వచ్చినాయి, మరి అదే
అవన్నీ ఉత్తమ మాటలు, వేస్ట్, అదంతా వేస్ట్. సరే నువ్వు గుట్టలకు దానికి ఇయ్యమని అంటే లేదు, కరెక్ట్ రైతుకే ఇయ్యి. నువ్వు ఏదైనా మాట ఇయ్యకు, నువ్వు మాట ఇస్తే సరే నువ్వు పెట్టాలనుకున్నావు కదా, నువ్వు గిట్టుబాటు ధర పెట్టాలనుకున్నావు కదా పెట్టు, పండించినోనికి గిట్టుబాటు ధర పెట్టు, రుణమాఫీ ఇవన్నీ మాట ఇవ్వద్దు.
ఏం చేస్తే బాగుంటుంది రైతులకు అసలు?
నేను నాకు ఫస్ట్ నుంచి కూడా నేను అనుకుంటా రైతు బంధు కంటే కూడా గిట్టుబాటు ధర పెట్టడం ఉత్తమము. చాలామంది అన్నారు గిట్టుబాటు ధర పెడితే కష్టపడడానికి వస్తుంది ఫలితం. సరే వాళ్ళు పెట్టిరు, మాట ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఇస్తా అంటే ఆశ కదా ఎవరికైనా. ఎలక్షన్లప్పుడు ఇస్తున్నప్పుడు మనకి ఎవరికైనా ఆశ ఉంటుంది, ఇయ్యమంటే మనం సపోర్ట్ వండుకుంటాం, ఇస్తామని చెప్పినప్పుడు ఆశ అనిపిస్తుంది ఎవరికైనా. కానీ ఇస్తానే ఆశ పెట్టిండు, మొత్తం కథం మొత్తం టోటల్ ఖరాబ్ చేసేసిండు.
మళ్ళీ ఓటేసారు.
ఇక ఓటు వేసినాం కానీ ఖరాబ్ చేసేసిండు మొత్తం. ఏం చేస్తాం ఇప్పుడు, సంవత్సరం అయింది.
ఎట్లుంటుంది మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తాయి మరి?
ఇక చూపిస్తారు మరి పబ్లిక్ ఎవరైనా చూపిస్తారు కదా, వాళ్ళ ఏందనేది వాళ్ళు చూపిస్తారు స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా చూపిస్తారు. ఎందుకంటే మాట ఇచ్చి మోసం చేస్తే తప్పు కదన్న, ఎవరైనా కానీ మాట ఇచ్చి తప్పు చేసినప్పుడు అయితే పొరపాటే కదా. నేను అనేది అది చాలా పొరపాటు అది.
ఎంత ఉన్నది?